ఆజంజాహి మిల్ కార్మికుల భవనాన్ని ప్రముఖ వ్యాపారవేత్త అక్రమంగా చేజిక్కించుకొని వాణిజ్య భవనాన్ని నిర్మించుటకు ప్రయత్నిస్తున్నారు. వారిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని వరంగల్ తూర్పు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నన్నపనేని నరేందర్ డిమాండ్ చేసినారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో ఆజంజాహి మిల్ కార్మికులు అందరూ నగదు రూపాన చందాలు పోగు చేసుకొని మిల్లు స్థలంలో కార్మిక భవనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి నుండి గత సంవత్సరం వరకు సమావేశాలు ఏర్పాటు చేసుకునేవారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ నాయకులు అండదండలతో కార్మికులకు సంబంధించిన భవనాన్ని అక్రమంగా చేయించుకొని మూడు వందల ఇరవై నాలుగు మంది కార్మికులు ఈ రోజు రోడ్డున పడ్డారు. అటువంటి వారికి మా బీఆర్ఎస్ పార్టీ కార్మికులకు అండగా నిలుస్తామన్నారు. గతంలో వ్యాపారవేత్త అయిన కాసం నమశివాయ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాపై పార్టీపై బురద చల్లడానికి ప్రయత్నించినప్పుడు అప్పుడు మేము అతన్ని నిలదీసినామన్నారు. అప్పుడు భవనాన్ని చేయించుకొని ప్రయత్నించి ప్రయత్నం విరమించుకుని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ నాయకుల అండదండలతో భూమి స్వాధీనం పరుచుకొని భవనాన్ని నిర్మాణ నిర్మాణాన్ని శంకుస్థాపన చేసిన విధానాన్ని ఎండగట్టి దానికి బీఆర్ఎస్ పార్టీ పార్టీ పరంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామన్నారు, హెచ్చరించారు. అటు స్థలంలో ఆజంజాహి మిల్ కార్మికుల భవనం ఏర్పాటు వారి అయ్యే వరకు కార్మికుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామన్నారు.
నిన్న ఆజంజాహి మిల్లు కార్మికుల యొక్క స్థలానికి కాంగ్రెస్ నాయకులు, ఒక బట్టల షాపు యజమాని ఇద్దరు సంయుక్తంగా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి అది కార్మికుల యొక్క స్థలం అని తెలిసి వారికి అన్యాయం చేస్తూ మిమ్మల్ని ఎన్నుకున్నందుకు వాళ్ళకి అన్యాయం చేస్తున్నారా, లేకుంటే పెట్టుబడిదారులకు మద్దతు ఇస్తున్నారా? మీ ఆలోచన విధానం ఏంది? రెండో విషయం, పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆజంజాహి మిల్లు ఫౌండేషన్ పడితే ముప్పై ఐదులో ఉత్పత్తి స్టార్ట్ అయింది. ముప్పై ఏడులో కార్మిక సంఘం ఏర్పడ్డది. సర్వేపట్ల రామనాథం గారు మొట్టమొదటి కార్మిక నాయకునిగా అప్పుడు ఉన్నటువంటి ఖమ్మం వరంగల్ జిల్లా వరంగల్ జిల్లా కింద ఉండే అప్పుడు వరంగల్ జిల్లా కింద ఆ కార్మిక సంఘం ఏర్పడడం జరిగింది. పదమూడు వేల మంది కార్మికులతోటి ఆ రోజు నిర్మాణం జరిగింది. దాంట్లో ఎనిమిది వేల మంది కార్మికులు సభ్యత్వాలు తీసుకొని ఆ స్థలాన్ని ఆ రోజు కొనుగోలు చేసుకోవడం జరిగింది.
కొనుగోలు చేసుకున్న క్రమంలో వరంగల్లో ఇప్పుడు పెద్ద నాయకులు అనుకునే చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఆ కార్మిక సంఘానికి నాయకత్వం వహించింది. బండారు నాగభూషణం గారు కానీ, పురుషోత్తం రావు గారు కానీ, బండా ప్రకాష్ కానీ, ఇలా చాలామంది చెప్పుకుంటూ పోతే చాలామంది మహానుభావులందరూ కూడా దానికి నాయకత్వం వహించింది. మరి కార్మిక స్థలాన్ని ఏ కార్మికుడు అమ్మితే ఈ బట్టల షాపు యజమాని కాసం ఓం నమ శివ అంటేనే కొన్నాడు. అది ప్రజలకు వివరించాలి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే మాసంలో తను కొనుగోలు చేసిన అని చెప్పి అది బజారుకి ఎక్కితే అప్పుడున్నటువంటి శాసనసభ్యునిగా మా పార్టీని మమ్మల్ని బదనాం చేసింది. ఇవాళ నిలదీసి అడుగుతున్నాం, ఎవరు దాని వెనుక దొంగలు, ఎవరు ఆ దొంగకు సహాయం చేసిళ్ళు, ఎవరు దాన్ని ప్రోత్సహించిళ్ళు, ఇవాళ ఎవరు వచ్చి దాన్ని నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రజలు గమనించాలి. ఇవాళ మేము కొట్లాడేది మూడు వందల ఇరవై మంది కార్మికుల పక్షాన కొట్లాడుతున్నాం. కార్మికుల కోసం పనిచేస్తాం మేము. ఇవాళ మూడు వందల ఇరవై మంది కార్మికులు పొట్ట చేత పట్టుకొని రోడ్డు పాలైళ్ళు. మేము మా పార్టీ మూడు వందల ఇరవై మంది కార్మికులను ఆజాంజాహి మిల్లు స్థలంలో వాళ్ళకు ఆల్టర్నేట్గా కుడా స్థలంలో వాళ్ళకు ప్లాట్లు ఇచ్చి ఇక్కడ ప్రజలకు అవసరార్థం కలెక్టర్ ఆఫీస్ నిర్మాణం చేసినాం. మా నిజాయితీ అది. మరి ఇవాళ బలం ఉన్నదని చెప్పి, అధికారం ఉన్నదని చెప్పి పెట్టుబడిదారులకు వత్తాసు పలుకుంటూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతే మేము చూసుకుంటూ కూర్చున్నందుకు మేమేం మీ కింద షాగిర్దారులం కాదు, మీ తొత్తులం కాదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఒకటే, ఏ ఇటుకనైతే అక్కడ పేరుస్తావో నమశివాయ ఆడ కార్మిక భవనం కట్టేదానిక బీఆర్ఎస్ పార్టీ వదలదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. కార్మిక పక్షాన కొట్లాడతాం. రాబో భవిష్యత్తులో ఆ స్థలాన్ని కాపాడుకునే ప్రక్రియగా దాని నిర్మాణం కూడా చాలా పటిష్టంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.